అందరికీ నమస్కారం. ఈరోజు మన యోగా క్లాస్లో చక్రాసనం గురించి తెలుసుకుందామండి. దాని గురించి తెలుసుకునే ముందు చక్రాసనం ఎలా వేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ఆ తర్వాత దాని లాభ నష్టాలు మనం తెలుసుకుందాం. ఈ చక్రాసనం ఎవరైనా వేయచ్చండి, అంటే వేయగలిగే ఎవరైనా వేయచ్చు. సో అది ఎలా వేయాలో చూపిస్తాను. మీ వల్ల అవుతుందా కాదా చూసుకొని మీరు చేసి దీని ద్వారా లాభం పొందుతారని నమ్ముతున్నాను. ఓకే, ఇప్పుడు మనం చక్రాసనం వేసి చూపిస్తాను మీకు, చూడండి. ముందుగా చక్రాసనంలో ఇలా వెల్లికిలా పడుకోవాలి. ఓకే, భూమి సమాంతరంగా ఉండాలి. ఆ సమాంతరమైన సర్ఫేస్ పైన యోగా మ్యాట్ కానీ లేకపోతే చత్రంజి కానీ దుప్పటి కానీ వేసుకొని ఇలా పడుకోండి ఫస్ట్. తర్వాత ఈ కాళ్ళను రెండింటిని ఇలా మడవండి. తర్వాత ఈ చేతులను ఇలా పెట్టండి, భుజాలకు ఇరువైపులా పెట్టండి. పెట్టేసి మామూలుగా ఇలా ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీ గ్రిప్ బాగుందా లేదా చూసుకొని ఇలా పైకి వెళ్ళిపోండి. చక్రాసనము అనగా ఒక బండి చక్రంలాగా మన శరీరాన్ని బ్యాక్ బెండింగ్ చేయడం అని అర్థం. తల నుంచి కాళ్ళ వరకు ఒక రెయిన్బో లాగా మనము, అంటే ఒక ఇంద్రధనస్సులాగా మనము మన శరీర ఆకృతిని మలుస్తాం కాబట్టి తల నుంచి కాళ్ళ వరకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణతో పాటుగా శరీరానికి న్యూట్రిషన్స్ బాగా అందుతాయి మరియు ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే రక్త ప్రసరణనే ముఖ్యమైన ఆయుధము మన ఆక్సిజన్ని శరీరానికి పట్టించడానికి. చాలా వరకు మనం చూస్తుంటాం, శరీరానికి ఆక్సిజన్ సరిగా సప్లై లేక మొద్దుబారిపోవడము లేదా నొప్పులు, పెయిన్స్ లేదా క్రైమ్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. వీటన్నిటికీ మూలం ఏంటంటే రక్త ప్రసరణ కరెక్ట్గా లేకపోవడం. కాబట్టి మనము చక్రాసనంలో టోటల్ బాడీని బ్యాక్ బెండ్ చేస్తాం కాబట్టి ఇక్కడ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరాన్ని వెనక్కి మలచడం వలన స్పైన్ యొక్క అంటే వెన్నెముక యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గడానికి మనకు అవకాశం ఉంటుంది. ఫార్వర్డ్ బెండింగ్లో మనం చేసే తప్పుల వలన మనకు వెన్నెముక ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి వెన్నెముక ప్రాబ్లమ్స్ తగ్గాలి అని అంటే backward bending is very very important. Backward bending చేయాలి, కానీ ఎవరు చేయకూడదు. మొత్తం శరీరాన్ని మనం వెనక వైపు తిప్పుతాము, మన రిస్టుల మీద ఫుల్ భారం వేస్తాము. కాబట్టి రిస్టులు వీక్గా ఉన్నవారు ఇది చేయకూడదు. ముందు రిస్టులు బాగా బలిష్టంగా తయారు చేసుకున్న తర్వాత ఈ ఆసనాన్ని ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని చేయకూడదు. బీపీ, హైపర్ టెన్షను ఇవన్నీ ఉన్నవాళ్ళు కూడా ఈ ఆసనం చేయకూడదు. మరియు సర్జరీస్ ఏవైనా అయితే వారు కూడా ఈ ఆసనానికి కొన్ని రోజుల వరకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎముకలు విరిగిన వారు ఈ ఆసనాలు చేయకూడదు. పొట్ట మరియు వెనక సీటు భాగము తగ్గించుకోవాలి అనుకున్న వారు కూడా ఈ ఆసనము చేయవచ్చును. నిపుణుల పర్యవేక్షణలో చేస్తే దీని ఫలితాలు చాలా బాగుంటాయి. నిపుణుల పర్యవేక్షణలో చేయటం చాలా ముఖ్యం. ఈ ఆసనం మనము అర నిమిషం నుంచి 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు, మీ ఓపిక, మీరు ఎంతసేపు చేయగలిగితే దీనివల్ల అంత బెనిఫిట్ మనకు అందుతుంది.
ఇలా ముందుకు వచ్చేసి తల మీద బ్యాలెన్స్ అయిపోండి. ఆ తర్వాత మెల్లగా ఇలా
కిందకు వచ్చేసేయండి. వచ్చేసి ఇలా రెండు కాళ్ళు స్ట్రైట్గా పెట్టి శవాసనంలో కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. మీరు నార్మల్ అయ్యారు అని తెలిసిన తర్వాత మెల్లిగా ఏదో ఒకవైపు ఇలా టర్న్ అయ్యి ఇలా కొద్దిసేపు ఇక్కడ ఆగి ఇలా ఉండి సుఖాసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, లేదా పద్మాసనంలో కానీ మీరు కూర్చొని కొద్దిసేపు అలా కళ్ళు మూసుకొని మొత్తం శరీరాన్ని ఒకసారి గమనించి శ్వాస మీద ధ్యాస పెడుతూ మీ శరీరము నార్మల్ అయ్యింది అని మీకు అనిపిస్తే అప్పుడు మెల్లగా కళ్ళు తెరిచి మీ పనులకు ఉపక్రమించుకోవచ్చు, వేరే ఆసనానికి వెళ్ళొచ్చు. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నమ్ముతున్నాను. దీంట్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందిందని నమ్ముతున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.